Hi friends, welcome to Chitti Vindhyasri YouTube channel. కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కన్నయ్య జన్మాష్టమి సందర్భంగా ఈ సింపుల్ రెసిపీని మీరు చూసేయండి, ఇంకా ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. దీనికి గాను రెండు కప్పుల అటుకుల్ని తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న అటుకులు చాలా పల్చగా ఉన్నాయి. మీరు ఏ రకం అటుకులనైనా తీసుకోవచ్చు. తీసుకొని ఇలా వేడి చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీన్ని మిక్సీ జార్లో తీసుకొని మొత్తం గ్రైండ్ చేసేయాలి. ఇలా గ్రైండ్ చేసి ఇంకా పక్కకు పెట్టుకోవాలి. వేరే గిన్నె తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని రెండు కప్పుల అటుకులకి గాను ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఒకవేళ తీపి ఎక్కువ తినాలనుకుంటే కొంచెం పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా కరిగించుకోవాలి. దీంట్లో యాలకుల పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, మరీ పాకం రానవసరం లేదు. ఇలా కరిగిన ఎమ్మటే ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్, అటుకుల పౌడర్ని వేసి ఇలా కలుపుకోవాలి. దీంట్లో కొన్ని అంటే ఒక పిరికెడు మందం నార్మల్గా ఉన్న అటుకులను వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఇవి మధ్య మధ్యలో అక్కడక్కడ తగిలి మంచిగా కరకలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో నార్మల్గా నెయ్యి వేసి ఇంకా కొద్దిగా కలుపుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది కాంబినేషన్. మనం అటుకులు పౌడర్ వేసిన ఏమంటే ఒక్క టూ మినిట్స్ పైన ఉంచి ఇంకా పక్కకు తీసేయవచ్చు. చాలాసేపు పొయ్యి మీద ఉండనవసరం లేదు. ఇంకా దీంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఇలా నెయ్యిలో వేయించుకొని కలిపేసి మంచిగా ముద్దలా కలుపుకోవాలి. నా దగ్గర అయితే పిస్తాపప్పు వరకే ఉంది, అదే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మనం పట్టుకునేంత వేడి ఉన్నప్పుడే లడ్డూలు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్ని కృష్ణునికి ఇష్టమైన అటుకుల లడ్డూలు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching my video.